నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. గత రెండు రోజులుగా తెలంగాణ అసెంబ్లీని చూస్తే, అసెంబ్లీలో తిట్ల పురాణాలు చూస్తే ఇది మన అసెంబ్లీనా అనిపిస్తుంది. అంటే గతంలో దుర్మార్గ మాట మాట్లాడలేదని కానీ కానీ శృతి మించి రాగానపడ్డది. ఇప్పుడు గతంలో మాట్లాడిన దానికి ఇబ్బడి ముబ్బడిగా మొదలైంది. గతంలో వన్ వే ట్రాఫిక్ లాగా ప్రతిపక్షాలన్నింటి బయటకు పంపించేసి రాజ్యమైన టీఆర్ఎస్కు ఇప్పుడు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. సీఎం అప్పటి సీఎం మనకు కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్నాడు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో మిగతా పార్టీలను విలీనం చేసుకున్నాడు. కనుక అప్పుడు సమస్య రాలే, వీళ్ళు ఏం మాట్లాడినా చెల్లింది. కానీ బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇటుపక్క అటుపక్క తమలపాకులు తలుపు చెక్కల సామెత గుర్తొస్తుంది. గత రెండు రోజుల నుంచి నిన్న అక్కలు అనే మాట, వెనుకున్న అక్కలు మోసం చేస్తున్నారనే మాటతోని అప్పటిదాకా సజావుగా జరిగిన జరిగిన సభ ఒక్కసారిగా వేడెక్కింది. గత రెండు రోజుల గొడవ గొడవలకు ఇది మూలమైంది. చూశాం మొన్న revanth reddy గారు సభకు రాకముందు చాలా అర్థవంతమైన చర్చలు జరిగినాయి. అక్కడక్కడ అపశృతులు చోటు చేసుకున్న అంత పెద్ద కాలే. సభానాయకుడు ఎప్పుడు సభను తప్పుదోవ పట్టియొద్దు, సభను ఆవేశపూరితంగా మార్చొద్దు. ఫస్ట్ revanth reddy గారు రాగానే మీ వెనుక ఉన్న అక్కలు మిమ్మల్ని మోసం చేస్తారు అని మాట మాట్లాడాడు. ఇప్పుడు మోసం ఎవరిది, ద్వేషం ఎవరిది? ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, ఆయన ఆవేదన నిజం ఉన్నది కాదంటలేదు. వాళ్ళు ఫిరాయింపుదారులు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా పదవులు పొంది చాలా గౌరవం పొంది revanth reddy కూడా రమ్మని నీ పార్లమెంట్ సీటు పోటీ చేయమని చెప్పి మరీ మోసం చేసిందని నిజమే, కాదంటలేదు. కానీ అసెంబ్లీ సాక్షిగా ఈ రాజకీయ ఆరోపణ చేయడం వల్ల వచ్చిన సమస్య అది. రెండోది ఏంటంటే ఇక నిన్నటి సంగతి, ఇవాళ సంగతి చూస్తే పెట్టరేగిపోయి దానం నాగేందర్ ఇవాళ మనం మాట్లాడలేని భాష ఆయన మాట్లాడిండు. ఇది చాలా తప్పు. ఎవరికైనా బాధ కలిగిస్తే క్షమాపణ చెప్తా అనే సన్నాయి నొక్కులు నొక్కిండు. కానీ దానికంటే చేసిన తప్పును మౌనంగా చూస్తూ కూర్చోవడం ఒక తప్పు అయితే, ముఖ్యంగా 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 మనకు ముఖ్యమంత్రి revanth reddy దాన్ని సమర్థించుకునే ఆలోచన ఇంకా మరొక తప్పు చేసిండు ఆయన. మొన్న ఈ వివాదానికి, అక్కల వివాదానికి కారణమైంది ఆయనే ముఖ్యమంత్రి. ఇంకా తను ప్రతిపక్ష నాయకుడిని అనుకుంటుండా లేకుంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడదాం అనుకుంటున్నారా నాకు అర్థం కాలేదు. కనుక ముఖ్యమంత్రి దీనికి తలుపు చెక్క తమలపాకు సామెతను మొదలుపెట్టిండ్రు. తలుపు చెక్కతో అటు పక్కని మనకు ఎదురు దెబ్బ జరుగుతుంది. ఇవాళ కూడా ఇంత జరిగిన తర్వాత గౌరవ సభ్యుడు దానం నాగేందర్ మాట్లాడిన మాట సభా మర్యాద భంగకరమైంది, ఇది సరైనది కాదు, ఆయన వెనక్కి తీసుకున్నారు కదా, దాన్ని పాటిద్దాం అని ఒక మాట హితవాక్యం చెప్తే బాగుండేది. కానీ మీరు గతంలో ఏం చేశారు అని చెప్పి దానికి సంబంధం లేని విషయం మాట్లాడారు. గజ్వేల్కి నీళ్లు ఇచ్చిండ్రు, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఎప్పుడో రెండు వేల పదహారులో మనకు ముఖ్య మన ప్రధానమంత్రి మోడీ గారు కోమటిబండ దగ్గరికి వచ్చి మిషన్ భగీరథను ప్రారంభించిండు. అట్లాగే మనోహరాబాద్ టు కొత్తపల్లి కరీంనగర్ దాకా రైల్వే లైను శంకుస్థాపన చేసిండు. ఆనాడే తెలుసు కదా మీ అందరికీ. ఇవాళ కొత్తగా చెప్పినట్టు, కొత్తగా కనుక్కున్నట్టు ఎల్లంపల్లి రిజర్వాయర్ మేం కట్టింది, దాని నుంచి హైదరాబాద్ పోయే నీళ్ళల్లో పొక్క కొట్టిండు, గజ్వేల్ వాళ్ళకి ఇచ్చుకున్నాడు అని మాట్లాడితే గజ్వేల్ ముఖ్య మన తెలంగాణలో లేదా? ముఖ్యమంత్రి తను తను గజ్వేల్ ముఖ్యమంత్రి కాదా? సమస్య ఎక్కడ వస్తుందంటే సంయమనం తప్పితే ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ రావడం లేదు, సరైన విధంగా స్పందించడం లేదు, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఆయన వస్తే బాగుండే అనే మాట మాట్లాడింది వేరు. కానీ ఆయనను విమర్శించడానికి చచ్చిన పామును మళ్ళీ చంపుతా చంపడం ఎందుకని ఊరుకుంటున్నాం అనుకుంటూనే చంపుతున్నారు కదా. ఇప్పుడు ఏమైంది చివరికంటే దానం నాగేందర్ సమర్థించాడు. నేను ఏమంటున్నానంటే ఇవాళ సభల సభ సభా సాక్షిగా దానం నాగేందర్ మాటలకు సభాపతి సమాధానం ఇచ్చే ఇచ్చి దాన్ని సమా సామరస్యంగా పరిష్కరించే బదులు తాను అక్కలు అనే మాట తానే మాట్లాడి వివాదానికి కారణమైండు. అంటే తండ్రి తండ్రి మీద ఎరుగుతే కొడుకు కోనేట్లు ఎరుగుతారట, అంతే ఉన్నది. సభానాయకుడే తప్పులు చేస్తుంటే మరి సభ్యులు ఎట్లా చేస్తారు? దానం నాగేందర్ ఇవాటికి కూడా మన లెక్క ప్రకారం అయితే రాజీనామా చేసినా చేయకపోయినా టీఆర్ఎస్ సభ్యుడే. అసలు స్పీకర్ గారు కూడా చాలా సంయమనం పాటిస్తున్నారు, చాలా హుందాగా ప్రవర్తిస్తున్నారు, చాలా మర్యాదగా ఇస్తున్నారు. ఆ మర్యాదను టీఆర్ఎస్ వాళ్ళు నిలబెట్టుకోలేకపోతున్నారు నేను అంటున్నాను. రెండు పక్కన నిన్న revanth reddy మొదలుపెట్టిండు, దానికి నిరసన వ్యక్తం చేసి ఊరుకుంటే సరిపోతుంది. కానీ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ అరెస్టులు కావడం అంటే సభలో ఏదైనా గందరగోళం చేసి చాలా పెద్ద ఎత్తున చేస్తే తెల్లారి మేము ప్రెస్లో వస్తాం అనుకుంటున్నారు వీళ్ళు. కానీ సంయమనం పాటించి నువ్వు అన్న తప్పు తప్పు అని రెండుసార్లు అని మళ్ళీ కూర్చుంటే సభ సజావుగా సాగేది కదా. పోనీ మొన్న సాగనివ్వలేదు, నిన్న కూడా ఎందుకు ఆ పని చేస్తారు, ఇవాళ ఎందుకు చేస్తున్నారు ఆ పని అంటే ఏమవుతుందంటే దీన్ని బాగా సాగదీద్దాం అనుకుంటున్నారు. తెగేదాకా సాగితే ఇట్లాగే ఉంటుంది, బూతులు వినాల్సి వస్తుంది. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ అక్కల పంచాయతీని ముందుకు తీసుకెళ్ళి దాన్ని తెగేదాకా లాగింది కనుకనే revanth reddy విజ్ఞతకు విడిచిపెట్టి చేస్తే ఇంక బాగుండేది. తెగేదాకా లాగింది కనుకనే ఈ బూతు పురాణం మొదలైంది ఇవాళ. పోనీ బూతు పురాణాన్ని సమా ఆయనే వెనక్కి తీసుకున్నారు, క్షమాపణ చెప్తున్నారు అన్నారు. స్పీకర్ గారు కూడా చాలా కఠినంగా హెచ్చరిక చేసిండు. దీన్ని స్పీకర్ను మర్యాదను ఆ సభ్యుడి మర్యాదను కాపాడే విధంగా revanth reddy మాట్లాడాలా, లేకపోతే గజ్వేల్ నీళ్ళ సంగతి మాట్లాడి మీరు అట్లా చేస్తున్నారు కనుక మేము ఇట్లా చేస్తున్నామంటే గజ్వేల్ నీళ్ళ సంగతి కొన్ని బూతు పురాణానికి సంబంధం ఉంది ఏదైనా? revanth reddy మళ్ళీ రెండోసారి తప్పు చేసిండు. అంటే సభానాయకుడిగా తాను చేసే తప్పు చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు. గతంలో కేసీఆర్ గారు బూతు పురాణం సరైంది కాదన్నాం, కానీ బయట మాట్లాడాడు, లోపల మాట్లాడలేదు. ఇప్పుడు ఏమైందంటే కడియం శ్రీహరి గారు మూడు నెలల మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, ఈ ప్రభుత్వాన్ని కింద దించుతామని పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు, కడియం శ్రీహరి అన్నాడు. కడియం శ్రీహరి ఎక్కడున్నారు ఇప్పుడు? ఏ శిబిరంలో ఉన్నారు? అట్లానే దానం నాగేందర్ కూడా నిన్నటిదాకా టీఆర్ఎస్లో ఉంటా అని మాట్లాడిన వాడు ఎక్కడున్నాడు? పోచారం శ్రీనివాసరెడ్డి ఎక్కడున్నాడు? ఇవాళ పది మంది పదకొండు మంది ఎమ్మెల్యేలు పోయిన తర్వాత మనకు అర్థమవుతుందంటే తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువుల గారు గదరాసు గదరాసు మధ్య అని పద్యం ఉన్నది. అట్లాగే బీఆర్ఎస్ నుంచి ఎవరు మాట్లాడాలి అని నిర్ణయించేది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, లేకపోతే అక్కడ అసెంబ్లీలో దానికి ప్రోటోకాల్ ఉంది. ktr గారు ఒక మంచి మాట చెప్పారు. వాళ్ళు తప్పారు, గతంలో వాళ్ళు చేసిన పొరపాటు చాలా ఉన్నాయి. నేను ఇక్కడ ఈ ఇష్యూ గురించి మాట్లాడుతుంటే ktr ఏమన్నాడు, మా నుంచి ఎవరు మాట్లాడాలో మేము నిర్ణయించి సభ మన మన ఏవైతే లెజిస్లేటివ్ పార్టీ ఉందో వాళ్ళు నిర్ణయిస్తారండి, మా సభ్యులైన వాళ్ళని మీరు ఎందుకు మాట్లాడిస్తున్నారు, వారు వైర కాంగ్రెస్ పార్టీ సభ్యులు కాదు కదా అంటే బూతు పురాణాన్ని వినిపిస్తేందుకు, వీళ్ళ కౌంటర్ వేస్తేందుకు తమలోని అంటే ఒక ఇప్పుడు మన యదువంశంలో ముసలం పుట్టిందంటాం కదా, అట్లానే టీఆర్ఎస్లో ఉన్న ముసలాన్ని ఆసరా చేసుకుని వాళ్ళని మాట్లాడిస్తేందుకు స్పీకర్ అధికారం, స్పీకర్ కూడా అవకాశం ఇవ్వడం తప్పు అంటున్నాడు. స్పీకర్ చాలా హుందాగా ప్రవర్తిస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే మనకు గతంలో స్పీకర్ల కంటే చాలా మొదటిసారి స్పీకర్ అయినా చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ktr గారు, కేసీఆర్ గారు, లేకపోతే హరీష్ రావు గారు, మీరు చాలా సీనియర్ సభ్యులని చాలా ఇటుపక్క అటుపక్క సమన్వయం చేయబోతున్నారు. కానీ ఇటుపక్క అటుపక్క సమన్వయంలో కొంతవరకు అధికార పార్టీ సభ్యుడు కదా తాను కూడా, స్పీకర్ గారు కూడా వీళ్ళ ఆగ్రహానికి గురి కావద్దు కదా. చాలా సమయం పాటిస్తున్నా కూడా ప్రతిపక్షాలు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ చాలా దుర్మార్గంగా ఈ రెండు రోజుల నుంచి స్పీకర్ని అవమానిస్తుంది. స్పీకర్ చెప్పే మాట ఒక్కటి వింటలేదు. నేను స్పీకర్ ఇస్తా అని ఇట్లా దగ్గర చేతి పెట్టుకుని నేను ఇస్తా నేను ఇస్తా అని మాట్లాడుతుంటే కూడా వాడు వినడం లేదే. మీకు మైక్ ఇస్తాను అని ఒక్కటికి వంద సార్లు చెప్తున్నాడు స్పీకర్, కానీ వాడు వినడం లేదు. అంటే ఇవన్నీ చూస్తే ఏమర్థమవుతుందంటే అసెంబ్లీని పక్కదోవ పట్టించడంలో తలుపు చెక్క తమలపాకు ఎట్లనో రెండు చేతులు కలిపితే చప్పట్లయింది. ఒక చెయ్యి ఇట్లా ఇట్లా అంటే చప్పుడు కాదు, ఒక చెయ్యి ఇట్లా ఇట్లా అంటే చప్పుడు కాదు. కానీ ఇప్పుడు ఏమైందంటే మన ప్రతిపక్షాలు రెచ్చిపోయినప్పుడేమో ఊరుకుంటే వీళ్ళు వీళ్ళు హుందాగా ఉంటారు, ముఖ్యమంత్రి రెచ్చిపోయినప్పుడు ప్రతిపక్షాలు ఊరుకుంటే హుందాగా ఉండేవి. కానీ ఏమైంది, రెండు చేతులు కలిసి చప్పట్లు చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతుంది అదే. అంటే చేతులు కలిసిన చప్ప ముచ్చట్లు అనే పెళ్లి పాట ఉన్నది. అట్లా ఇప్పుడు ఏమైందంటే బూతులు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, బూతుల ముచ్చట్లు పెరుగుతున్నాయి. కనుక ఇప్పటికైనా సరే అసెంబ్లీ వాడికి నిరవధికంగా వాయిదా పడ్డది, ఖేల్కతం దుకాణం బంద్. రేపటికి ఎవడో రాముడు ఎవడో ఆకాశం ఎవడో, మళ్ళా వచ్చే అసెంబ్లీ సమావేశాల దాకా ఇదంతా బయట రగడ తాగాల్సిందే. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి ఉండి మౌనంగా ఉండడం ఒక నేరం అయితే బూతులు మాట్లాడుతున్న దానం నాగేందర్. రెండోది కనీసం మౌనంగా ఉన్న ఏం కాకపోతుండే, కానీ దానం నాగేందర్ మాట్లాడుతున్నాడు ఇది కరెక్టే అనే లెవెల్లో మాట్లాడుతుంటే ఏమన్నట్టు ఏ సంకేతం ఇస్తున్నారు అంటే వాళ్ళ నుంచి చీలిపోయిన సభ్యులతోనే అటు కడియం శ్రీహరితోని ఇటు దానం నాగేందర్తో ఇద్దరితోని ఇటు పక్క తిట్టిస్తున్నారు. అంటే ఎక్కడికి పోయినాం? గతంలో కేసీఆర్ ఈ పొరపాటు చేసిండు. ఎటువంటి పొరపాటు చేసిండంటే దొంగలకు సర్ది కట్టిండు, ఇటువంటి వాళ్ళందరినీ చేర్చుకున్నాడు. ఇవాడు చేర్చుకున్న మధ్యంతరకు వచ్చిన వాళ్ళు మధ్యంతరకు పోతున్నారు, వీళ్ళందరినీ మళ్ళీ ఇటు చేర్చు చేర్చుకుంటున్నారు. అంటే ఇప్పుడు మనకు revanth reddy చెప్పారు కదా, అక్కలను చూసి మోసపోకండి అని. ఇప్పుడు ఈ వీళ్ళని కూడా చూసి మోసపోవద్దు.
revanth reddy అక్కల సామెత చెప్పిండు. నేనేం చెప్తున్నానంటే ఈ అన్నల సామెత తమ్ముల సామెత చూసుకోమని. దానం నాగేందరును కడియం శ్రీహరి వయసులో ఇంతకన్నా పెద్దోడు కదా, వీళ్ళకన్నా పెద్దోడు కదా, revanth reddy గారు గారి కన్నా పెద్దోళ్ళు కదా, మీరు అన్నలను చూసి మోసపోకండి నేను అనాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే ఫిరాయింపుదారులు ప్రోత్సహించే ఏ పార్టీ కూడా వాళ్ళు నష్టపోతారు. అర్థమైంది. దొంగలకు సర్ది కట్టింది కేసీఆర్, ఆ దొంగలే మళ్ళీ ఇటు పోతున్నారు. స్పష్టంగా ఇంకంతకన్నా ఏం లేదు, వాళ్ళు అంతకన్నా ఇంకో మాట అనడానికి వీలు లేదు. ఫిరాయింపుదారులందరూ పార్టీ ప్రజలకు ద్రోహం చేసిన దొంగలే కదా. ఏ పార్టీ ఫిరాయింపు, ఏ పార్టీ బీఫామ్ మీద గెలిచిండ్రో వాళ్ళు ఆ పార్టీలో ఉండలేరు కదా, మరి దొంగలు కాకపోతే ఇంకేమంటారు? కనుక ఇప్పుడు ఏమైందంటే ఈ అసెంబ్లీ సాక్షిగా బూతు పురాణం ఏదైతే కారణమైందో మనుషులు వినకూడదు. జనరల్గా చెప్పాలంటే బయట ఏం మాట్లాడుకున్నా కొంచెం చెల్లుతుంది, అది కూడా చెల్లదు. కానీ ఇక్కడ లోపల మాట్లాడిన దానిలో ఇవాళ బ్లాక్ డేగా ప్రకటించారు. నిజంగా చెప్పాలంటే అట్లాంటి తిట్లు ఇవన్నీ కూడా గతంలో కేసీఆర్ అనుభవించింది. అటువంటి మొరిగే కుక్కలను చేర్చుకున్నాడు ఆయన, తప్పు. మొరిగే కుక్కలని మాట మాట్లాడుతున్నాను నేను. గతంలో పేర్లు చెప్పను కానీ చాలామంది కేసీఆర్ని వ్యక్తిగతంగా తిట్టి హైదరాబాద్లో నీ కాళ్ళు విరిగొడతానన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ను చేర్చుకున్నావు కదా, నిన్ను బూతు మాటలు తిట్టిన కొండా సురేఖను చేర్చుకున్నావు కదా, రెండే పేర్లు చెప్పిన ఇంక ఇరవై మంది ఉన్నారు ఇట్లా. కేసీఆర్ను బండబూతులు తిట్టిన వాళ్ళందరినీ నువ్వే చేర్చుకొని నువ్వు అప్పుడు తప్పు చేసినావు. ఇవాళ revanth reddy బండబూతులు తిట్టిన వాళ్ళందరూ కూడా revanth reddy గురించి దానం నాగేందర్ ఏం మాట్లాడింది గతంలో? revanth reddy గురించి మనకు కొండా సురేఖ ఏం మాట్లాడింది? revanth reddy గురించి ఎవరైతే మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడిండు? revanth reddy దగ్గర వంద కోట్లు లంచం ఇచ్చి తెచ్చుకున్నావు నీ పీసీసీ పదవి అన్నాడు. హనుమంతరావు ఏం మాట్లాడిండు? వీళ్ళందరూ మాట్లాడి లేవా వాళ్ళ పార్టీలోనే? అందుకని నేనేమంటున్నాను అంటే ఏ పార్టీలోనైనా కేసీఆర్ చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు revanth reddy చేస్తున్నాడు. ఇదేమో ఏమైపోతుందంటే రెండు చేతులు కలిసి చప్పట్లయితే నా ఏ దొడ్లో ఇన్న నాదే దూడ అన్న కేసీఆర్ సూత్రాన్ని ఈయన పాటిస్తున్నాడు. ఈ ఎంతవరకు పోతుందో తెలియదు కానీ అసెంబ్లీ సాక్షిగా ఇవాళ దుర్దినంగా బ్లాక్ డేగా పరిగణించాలి. దానం నాగేందర్ మాటలను బయట అందరూ పౌర సమాజం ఖండించాలి. దానం నాగేందర్ ఒక్కడే కాదు, ఇటు పక్కన టీఆర్ఎస్ఎల్ కూడా తక్కువ తినలే, వీళ్ళు కూడా చేసిన తప్పులు ఏంటంటే తెగేదాకా లాగి అసెంబ్లీ సభా మర్యాదను, సభా స్పీకరు యొక్క మర్యాదను కాపాడలేదు. నిజంగా చెప్పాలంటే స్పీకర్ గారికి కూడా చిల్ల చిల్ల వ్యాఖ్యలు చేశారు హరీష్ రావు లాంటి వాడు. ఆయన నల్లకోటు పొరపాటున వేసుకొచ్చిండు అనుకుందాం, మాతో సంఘీభావంగా మీరు నల్లకోటు వేసుకొని వచ్చిండ్రు అంటే ఏమన్నట్టు? రోజుకో కోటు మారుస్తున్నాడు ఆయన సభానాయకు సభ స్పీకర్గా, అందులో ఆ రోజు కూడా వచ్చి ఉండొచ్చు. కానీ దాన్ని పట్టుకొని అక్కడ శ్లేష లేపితే ఏమైందంటే ఇటువంటి శ్లేష మాటల వల్ల కూడా బదనామవుతారు. ఇంకా ఒకరినొకరు విమర్శించగల క్రమంలో మొన్నదాకా చూసాం, మనకు కోమటిరెడ్డి మన వెంకటరెడ్డి ఏమన్నాడు, ఎవరిని ఏమన్నారు చూసాం కదా మనం. అంటే ఇవన్నీ ఏమవుతున్నాయి అంటే రెండు రోజులుగా సభా సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళందరూ. సభా సమయాన్ని సభా సమరంగా మారుస్తున్నారు. సభా సమరంగా మారుస్తున్నారు రెండే రెండు కారణాలు. ఒకటేమో గత అవినీతిని తొవి తీస్తున్నారు కనుక తీయకుండా ఉండాలని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సభను పక్కదో పట్టేస్తున్నారు. ప్రతిపక్షంగా నిర్మాణ ప్రతిపక్షంగా ఉండాల్సిన వాడు కేసీఆర్ రావడం లేదు, అది కూడా తప్పే. రెండోది ఇటుపక్క తమ ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై రకరకాల పథకాలు ఇవన్నీ తప్పించుకోవడానికి సమయ సమయంలో వాళ్ళు ఇచ్చిన వంద రోజులు చేయలేకపోతున్నారు. వంద పోయింది, ఎనిమిది నెలలు అయింది కనుక దీన్ని అడగకుండా, అంటే ప్రతిపక్షాల వ్యూహం ప్రతిపక్షాలకు ఉంది, అధికార పక్షం వ్యూహం అధికార పక్షం ఉంది. ఈ మధ్యన ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగదూడలు కాళ్ళు విరిగినట్టు ప్రజల అసలైన సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించడం జరుగుతలేదు. ఇది ఇంత దుర్మార్గం ఏంటంటే, కాకపోతే నేను ఇప్పటికి కూడా అభినందిస్తున్నా, ధరణి మీద మంచి చర్చ జరిగింది, స్కిల్ యూనివర్సిటీ మంచి చర్చ జరిగింది, చర్చ జరిగింది. ఈ మంచి వచ్చాడు కొంచెం పక్కదారి పట్టించే ప్రయత్నం చేసినా మంచి చర్చలు జరిగినాయి. కుండెడు తేనెల్లో ఒక విషం చుక్క పడ్డట్టు ఇవాళ దానం నాగేందర్ మాటలు, దాన్ని సమర్థించిన revanth reddy మాటలు, మొన్నటికి మొన్న అక్కల పంచాయతీలో టీఆర్ఎస్ వ్యవహరించిన తీరు, ఇవన్నీ కూడా గ్రహించదగ్గది. ప్రజాస్వామ్య ప్రియుల వరకు ఇది మింగుడు పడని సమస్య. ఇప్పటికైనా సరే ప్రతిపక్షాలు అధికార పక్షం హుందాగా సభ నడిపించాలి, ప్రజలకు ఒక ఆదర్శంగా నిలవాలి సభ. కానీ బయట మాట్లాడుకున్న చింత చెట్ల కింద మాట్లాడుకున్నాడు. పంచాయతీ రాజకీయాలంటే అవమానపరిచినట్టు, పంచాయతీ రాజకీయాలు ఇంతకన్నా బాగుంటున్నాయి. కనుక అసెంబ్లీని స్థాయి దిగజార్చి ఇది చేస్తున్న ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకుడు సభకు రాకుండా ఉండే ఆయనకు అందరికీ వర్తిస్తాయి. ఈ ఇద్దరు కూడా సమయంతో వ్యవహరించాలి. అసెంబ్లీ మంచి వచ్చే సమావేశాల్లో అయినా దీన్ని పాటిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.